హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పెట్టబోకయ్యో మా మామయ్య లేడాని నా ఇంటి దారులు బంధు పెట్టబోకు అల్లుడా. నన్ను నా కొడుకులు ఉంటున్నారు, నా బిడ్డలు నా మనవలు మనవరాళ్ళు ఉంటున్నారు. దేవుడు లేదు, నరుడు నమ్మలేదు, నేను వెళ్ళిపోతున్నా అల్లుడా మొగిలన్నా. సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కమైనావే ఓ మామ గంగయ్య, మల్లెన్నాడత్తావు ఓ అత్త గంగమ్మ.
సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో
ఏ సుక్కమైనావే ఓ మామ గంగయ్య, మల్లెన్నాడత్తావే
మల్లె అత్తమ్మ నరసవ్వ.
సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కమైనావే ఓ మామ గంగయ్య, మల్లెన్నాడత్తావు అత్తమ్మ నరసవ్వ.
సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కలైనావే ఓ మామ గంగయ్య, మల్లె నాడస్తావే ఓ అత్త నరసవ్వ.
అల్లుడా మొగిలన్నా నేనెళ్ళిపోతున్నా, మావయ్య లేడాని నా తొవ్వ చూడకు, అత్తమ్మ లేదాని నా దారి చూడకు. అల్లుడా మొగిలన్నా మేమెళ్ళిపోతున్నావు అల్లుడా మొగిలన్నా.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావే ఓ మామ గంగయ్య, ఏ దేవత అయినావే అత్త నరసవ్వ.
ఇల్లెళ్ళి పోవంగా ఇల్లు చిన్న పోయేనా, వాడెళ్ళి పోవంగా వాడ చిన్న వాయేనా. అత్తమ్మ నరసవ్వ మల్లెన్నాడత్తావు మావయ్య గంగయ్య.
రెమ్మలాంటి రెమ్మల్లో కోటి వేల రెమ్మల్లో ఏ రెమ్మ అయినావే ఓ మామ గంగయ్య, మల్లెన్నాడస్తావే అత్త నరసవ్వ.
పోనుతోవా దొరికేనా రానుతోవా లేదాయే, మేమెళ్ళి పోతున్నాం అల్లుడా మొగిలన్నా, మా తోవా చూడకు అల్లుడా మొగిలన్నా.
పోతన్నాం పోతన్నాం మేము వెళ్ళి పోతన్నాం మేము వెళ్ళి పోతన్నాం అల్లుడా మొగిలయ్యా, మా తొవ్వ చూడకు అల్లుడా మొగిలయ్యా.
ఇలాగా మామ గంగయ్య లేడని, అత్తమ్మ గల్ల కందుల నరసమ్మ లేదని అల్లుడు కాశీపల్లె గ్రామస్తుడైన సొప్పరి రామచంద్రరావు గారు ఐదు వందల పదహారు దానం వేసిండు.
ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ,
ఆ
నువ్వు ఎక్కడెళ్ళిపోయాను మావయ్యా మావా,
ఏ
వెళ్ళిపోయాను అత్తమ్మ అత్తమ్మ.
రామ
నా అల్లుడా రామచంద్రము నేను పోతున్నా మా మామ లేడాని తోవ చూడవోకు అల్లుడో, మా అత్తమ్మ లేదాని నా దారి చూడకు అల్లుడా. వెళ్ళిపోయావా మామయ్య మళ్ళీ వస్తావా గంగయ్యా,
వెళ్ళిపోయావా మామయ్య మళ్ళీ వస్తావా గంగయ్య,
వెళ్ళిపోయావా మామయ్య మళ్ళీ వస్తావా గంగయ్యా.
వెళ్ళిపోయావా మామయ్య మళ్ళీ వస్తావా గంగయ్య,
నేను వెళ్ళిపోతా ఉన్నా అల్లుడా, మాతో చూడవోకు అల్లుడా.
నేనెళ్ళిపోతామమ్మా అల్లుడా, మాతో చూడవద్దు అల్లుడా,
మా బగారి దేవుడు అల్లుడా, బలగాన వాపినాడా అల్లుడా.
బాబగారి దేవుడు అల్లుడా, బలగాడ వాగినాడా అల్లుడా,
ఇచ్చిన దేవుడేమో అల్లుడా, మెచ్చుకొండవాయనా అల్లుడా.
ఇచ్చిన దేవుడేమో అల్లుడా, మెచ్చుకొండవాయనా అల్లుడా,
ఇల్లెల్లి పోవంగానే మామయ్య ఇల్లు తిన్నవాయనా మామయ్య.
ఇల్లల్లి పోవంగనే మామయ్య ఇల్లు చిన్నవాయనా మామయ్య,
వాడల్లి పోవంగానే మామయ్య వాడ తిన్నవాయనా మామయ్య.
వాడల్లి పోవంగనే మామయ్య వాడ చిన్నవాయనా మామయ్య,
వాలే పొద్దుల వచ్చే వెలుగుల మామయ్య నిన్ను చూసుకుంటా.
వారే భద్రుల వచ్చే వెలుగుల మామయ్య నిన్ను చూసుకుంటావు,
వాలే పొద్దుల వచ్చే వెలుగుల అత్తమ్మ నిన్ను చూసుకుంటా.
వారే భద్రుల వచ్చే వెలుగుల అత్తమ్మ నిన్ను చూసుకుంటావు,
ఆ ఒడిసే బతుకు రూపమైతివా మామయ్య నీవు,
ఒళ్ళే బతుకు రూపమైతవా మామయ్య నీవు,
కాసే వెన్నెల వెలుగు అయితవా అత్తమ్మ నీవు,
కాసేవెన్నెల వెలుగు అయితవా అత్తమ్మ నీవు,
కాసే వెన్నెల వెలుగు అయితవా మామయ్య నీవు.
కాసేవెన్నెల వెలుగు అయితవా మామయ్య నీవు,
మర్వాలేము మర్వాలేమయ్యో మామయ్య మేము.
మరవాలేవు మరవాలేవయ్యో మామయ్య నీవు.
ఇలాగా అన్న నేదురు సమ్మన్న లేడని తమ్ముడు కుమారు అగో అన్న పేరు మీద రెండు వందల పదహారు దానం వేసిండు.
ఓయ్ ఆ ఆ
ఓ రామ రామ,
ఆయ్ రామ
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి అన్నయ్యా సమ్మన్నా,
ఏ
ఏ రాజ్యం వెళ్ళిపోయినవే అన్నా సమ్మన్నా.
ఆయ్ రామ
నా తమ్ముడా కుమారు నేనెళ్ళిపోతున్నా, నా దొంగ చూడకు నా దారి చూడబోకు తమ్ముడా, నేనెళ్ళిపోతున్నరా కుమారు.
ఆ
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిసి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిసి మమ్మ వీడి వెళ్ళినావా అన్నయ్యా. జ్ఞాపకాలు మరవాలేవే సమ్మన్నా, నిన్ను నేను మరవాలేనే అన్నయ్యా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే అన్నయ్యా. జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా.
అయ్యో తమ్ముడా కుమారు నేనెళ్ళిపోతా ఉన్నా,
తమ్ముడా కుమారు నేనెళ్ళిపోతా ఉన్నా,
మా అన్న లేడు అని నాతో వాదుడవకు,
మా అన్న లేడు అని నాలో వాదుడావకు,
మా అన్న లేడు అని నా దారి చూడవకు,
మా అన్న లేడు అని నా దారి చూడవకు.
నేనెళ్ళిపోతా ఉన్నా తమ్ముడా. నాతో వాదుడకు రా కుమారు, నా దారి చూడకు రా తమ్ముడా.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే అన్నయ్యా. జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా.
అన్నా నువ్వు చెప్పిన మాటలేమో నాకన్నా యాది కస్తే,
నువ్వు చెప్పిన మాటలన్నా నాకన్నా
నువ్వు చెప్పిన మాటలన్నా నాకది కస్తే అన్నా,
నువ్వు చెప్పిన మాటలన్నా నాకాది అన్నా.
అన్నా గుండె వలిగి పోతా ఉందే సమ్మన్నా. ఏదో వానస్తావే అన్నయ్యా, ఏ దారి నస్తావే సమ్మన్నా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే అన్నయ్యా. జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా.
తండ్రి తల్లిగల్ల కౌరవ్వ, తండ్రి కిట్టయ్య లేడని, బిడ్డగల్ల రాజవ్వ అగో తల్లిదండ్రి లేరని తల్లిదండ్రి పేరు మీద నూట పదహారు దానం వేసింది.
ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ,
ఆ
నువ్వు ఎక్కడెళ్ళిపోతువే అమ్మా?
రామ
ఓ రాజ్యం వెళ్ళిపోయినవే నాయనా కిట్టయ్యా.
ఏ ఆ
నా బిడ్డ రాజవ్వ నా ఇన్నలేడాని నన్నాది చేసినవా బిడ్డో, మా అవ్వలేదని నన్నాది చేసినవా బిడ్డ, దేవుడు లేదు నన్ను నమ్మలేదు బిడ్డ, మేము ఉండవా అని అన్నవా, ఊళ్ళో మాకిల్లు నచ్చలేదు బిడ్డ, అడవిలిల్లు కట్టుకున్నవే బిడ్డ రాజవ్వ. కట్టం వచ్చినాడు కన్నోళ్ళు ఉండాలనంటారే నాయన్నా, బాధలు చిన్నాడు బాబు ఉండాలనంటారు, కట్టం వచ్చినాడు కన్న తల్లి ఉండాలనంటారే అవ్వా. ఓ తల్లి కౌరవ్వా, నీ బిడ్డను యాదికిలేనా అవ్వో, ఓ నాయనా నీ బిడ్డను మరిసిపోయినవా, నా బిడ్డ మేము వెళ్ళిపోతున్నాము, కాలు మునిరిగి కట్టగాల వచ్చిన్నాడు బిడ్డో, మా నాయన్న లేడు మా అవ్వలేదా అని నా తొవ్వ చూడకు, మా దారి చూడకే బిడ్డ రాజవ్వా. రానంటే దేవుడు రమ్మని పిలిచిండు బిడ్డ, సెల్లల్ల సెలకల్ల మేము ఇల్లు కట్టుకున్నాము బిడ్డ రాజవ్వ. అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో నా బిడ్డ రాజవ్వ మేము పోతూ ఉన్నాం, మేము వెళ్ళిపోతున్నాం బిడ్డ, నా ఇన్న లేడా నీ తొవ్వ చూడబోకున్నా బిడ్డ రాజవ్వ, మా అవ్వ లేదా నీ దారి చూడబోకున్నా బిడ్డ రాజవ్వో, అన్నము తీరంగ బిడ్డ మేము అది కత్తే నా బిడ్డ రాజవ్వ, బిడ్డ తొలి ముక్క కలిపి నువ్వు బంద కళ్ళ పెట్టు నా బిడ్డ రాజవ్వ, మేము కాకులాయి వచ్చి మేము కమలమన్నం తింటాము నా బిడ్డ రాజవ్వ, నువ్వు పాల దాగంగ బిడ్డ తల్లిదండ్రి అది కత్తి బిడ్డ రాజవ్వ, బిడ్డ నువ్వు తాగే పాలకింది మాకు పోయి బిడ్డ నా బిడ్డ రాజవ్వో, మేము పామాయి వచ్చి బిడ్డ పాలు తాగిపోతాం నా బిడ్డ రాజవ్వ, బిడ్డ ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే ఓ తల్లి కౌరవ్వా, వాడల్లి పోవంగా వాడ చిన్నవాయే ఓ తండ్రి కిట్టన్నా, నువ్వు కన్న బిడ్డను మిమ్మల్ని ఎత్తిన తల్లి కౌరవ్వా, ఏది మీ తల్లి రమ ఎడగల రావు రమ, అయ్యో తల్లి కౌరవ్వ రమ తనందు అయినది రమ, నీ తండ్రి కిట్టయ్య రమ తనందు అయినాడు రమ, ఓయ్ పిలగా హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవులే సీతారాముండా. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లన్న కారపిండము యాదిరెడ్డి కొడుకవు రామ శమంతుడు మల్లన్న నీలమ్మ కన్న కొడుక నిజమంతుడు మల్లన్న రాగాలకు సెలవియ్యి రారాజు మల్లన్న. శివునికి చిన్న బిడ్డవే శివనల్లి మాతవే గౌతుని కోడలు గంభీరవాణి మధులాడి బిడ్డవు మౌరాల ఎల్లమ్మ గౌలాడి బిడ్డవే గనసాడి ఎల్లు నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుకా ఎల్లమ్మ. అమ్మవారి గిరియావతి దేవి ఏనాడు అడవి లోపల వచ్చింది. చేసుకున్న భర్త కళ్ళతోడు చూసిండు. ఆగో ఏమని మాటలు అంటున్నాడు రాజరక్త కుమారస్వామి. ఓ బామ గిరియావతి దేవి అడవి లోపల ఏదో పెద్ద పులి వచ్చినట్టు ఉన్నది, అడవి లోపల కుకేడు పాము వచ్చినట్టు ఉన్నది బామ, నా ప్రాణము తీస్తున్నది కావచ్చని నేను భయపడ్డానని మాట వలకంగా గిరియావతి దేవి ఏమంట ఉన్నది? ఓ తల్లులారో, ఓ నాదా ప్రాణేశ్వరను అడవి లోపల వచ్చినాక నాదా నీ తండ్రి బాయి కాడికి పోయి బ్రాహ్మణయ్యను అడిగినందుకు తండ్రి నా కొడుకు లేడనంగానే కొడుకెంగిలి కోడలు కలిసింది, కోడలెంగిలి కొడుకు కలిసింది కాబట్టి కొడుకు లేడన్నావు కాబట్టి కోడలు గిరియవతిని తీసుకొచ్చి బావి మీద పోయమన్నాడాట. ఏడుగురు దాసోళ్ళు వచ్చి నీ తల్లి తోడు చెప్పినాక నీ తల్లి నన్ను నీ వెనక సాగనంపింది, తండ్రి తల్లెక్కే కుర్ర వేసుకొని వచ్చిందని మాట వలకంగా అడవి లోపల రాజరక్త కుమారస్వామి కళ్ళ తోడు చూసిండు. ఓ తల్లులారా, ఓ బామ గిరియావతి ఎక్కడన్న ఎల్లి పోదాము ఏడనన్న పోదామా అని అడవిలకెళ్ళి భార్య భరతలు బయలుతున్నారు. ఓ తల్లులారా,
రెండు గుర్రాలు చెరో గుర్రాన్ని పట్టుకొని
ఆడి గుర్రమేమో గిరియావతి దేవి పట్టుకున్నది, మగ గుర్రాన్ని రాజరక్త కుమారస్వామి వేసుకొని భార్య భర్తలు అడవిలకెళ్ళి బయలుపోతున్నారు. ఓ తల్లులారా,
కన్న తల్లి గిరియావతి ఐదు నెలల గర్భవతి.
అడవి లోపల అమ్మవారు రావంగా భగవంతుడు ఓ సంతాన బలమిచ్చిండు. అడవి లోపల ఐదు నెలల గర్భవతి గిరియావతి దేవి అగో మూడాల మర్రి కాడికెళ్ళి అడవితో వల్ల పోతున్నారు ఓ తల్లులారా.
ఆగో పిలగాడు భార్య కష్టం భర్తకు చెప్పుకోని, భర్త కష్టం భార్యకు చెప్పుకోని, ఆగో బాబా మన వాడి లోపల ఎక్కడన్నా వెళ్ళిపోదాము రావే దేవాని ఆగో గుర్రాల పట్టుకొని భర్త రావంగ గిరియవతి మూడు నెలల గర్భవతి, భర్తను కలిసినాక రెండు నెలలు అవుతున్నది అడవి లోపల ఐదు నెలల గర్భవతి. ఆకులు అలవులు తినుకుంటా రెండు గుర్రాల పట్టుకొని అడవి లోపలికెళ్ళి ఆగో దంపతులు ఇద్దరు పోతున్నారయ్యా ఓ పెద్దలారా. అందుకొరకే అంటారు అవ్వలారా అక్కలారా అలకించేడు దాతలారా అన్నలాల తమ్ముళ్ళారా పది బాంధవులారా, విధిరాతను తప్పించ విధాత తరముగా అంటారు. బ్రహ్మరాతను లిఖిత పూర్వకంగా వంక పెట్టేటి వారు ఎవరు లేరయ్యా. తల్లి గర్భముల నుండి రాంగ ధరము దేరు వెళ్ళిపోంగ ఎవరంట కొంచబోరు. లక్షాధికారైన లవణ వన్నవగాను మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొద్దులున్న మన ఈ చెత్త కాటి కొరకే. గుడిగి లోపల ఐసు పోసుకొని గుంజకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పదు అంటారు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెన్నెలనేమో వెలుగు, అమావాస్య చీకటి. వెలుగు లేని నెల గడవది, చీకటి లేని నెల గడవది. ఆగో కష్ట సుఖం లేకపోతే మానవ జన్మ గడవదయ్యా ఓ పెద్దలారా. భగవంతుడు ధర్మబాయి పట్టించి చెట్టు పొగల గుట్ట పొగల వేసిండు శంకరుడు. ఆ ఒడ్డోళ్ళ భార్యలు శాపన పెట్టిండ్రు, మా భర్తలకు మేమెట్ల దూరం అవుతున్నామో, నీకో కొడుకుంటే నీకు దూరం కావాలి, నీకో బిడ్డుంటే నీకు దూరం కావాలని అన్నారు. ఆగో ఒడ్డోళ్ళ శాపన కలిగింది రౌత కుమారస్వామికి. చేసుకున్న భార్య గిరియవతిని తోలుకొని రెండు గుర్రాలు చేతుల పట్టుకొని కాకి కర్రవలని కారండ పడవి లోపల పిట్ట బుర్రవలని పిరికి జంగలులకెళ్ళి మానవులు దానవులు ఎచ్చులు కిన్నరులు కింపురుసులు తిరిగని జంగలు లోపల ఆకలైతే అట్టాకు తింటున్నారు, దూపలైతే పచ్చాకు తినుకుంటా నెల్లి కూర నెపమైతున్నది, పొద్దు కూర భోజనం అవుతున్నది. భార్య భర్తలు ఇద్దరు కళ్ళబడ్డ ఆకులు నవ్వుకుంటా అడవి లోపల పోతున్నారు ఆ భార్య భర్తలు. ఎట్లా పోతున్నారు? జడివాన నది సాగరాన నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బంది కానా, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఓ చిన్ని మృగములారా, జింక మృగములారా,
జిల్లి మృగములారా, జింక మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
ఓ సూర్య చంద్రారులారా, మీ దరికి నన్ను చేర్చుకోరా, మీరైనా కరుణించలేరా.
జడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఓ మేఘమాల నీ దరికి మము చేర్చుకోవా, నీవైనా కరుణించలేవా.
జడివాన నది
అయ్యో రాళ్ళు దాకిన కాళ్ళ వేళ్ళల్లో రక్తము, రాళ్ళు దాకిన కాళ్ళ వేళ్ళల్లో రక్తము. ఓ సూర్య చంద్రాదులారా, మీ దరికి మమ్ము చేర్చుకోరా, మీరైనా కరుణించలేరా.
నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడుగాన.
అయ్యో సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అయ్యో రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
అయ్యో రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
అయ్యో వెనక రాతలోయమ్మ, వెనక రాతలోయమ్మ, అవి ఎవరికి తెలవయ బొమ్మ, వెనక రాతలోయమ్మ.
అయ్యో ఎనక రాతలోయమ్మ, ఎనక రాతలోయమ్మ, అవి ఎవరికి తెలవలకొమ్మ, ఎనక రాతలోయమ్మ.
అయ్యో ముందు రాతగాలమ్మ, ముందు రాతగాలమ్మ, మనకు ముందు తెలవాయ బొమ్మ, ముందు రాతగాలమ్మ.
ముందు రాతగాలమ్మ, ముందు రాతగాలమ్మ, అవి ముందు తెలవలేకమ్మ, ముందు రాతలోయమ్మ.
అద్దువాన పడి లోపలికెళ్ళి పిలగాడు రక్త కుమారస్వామి గిరియావతి. ఆకలైతే అట్టాకు తింటున్నారు, తూపలైతే పచ్చాకు తింటున్నారు ఎండకాల పెండకు. అమ్మవారు గిరియావతి దేవి ఐదు నెలల గర్భవతి పోయి ఆరు నెలల గర్భవతి. భర్త తెచ్చిన పాల పండ్లు, పరిక పండ్లు, జీలు పండ్లు, జీవులిక పండ్లు తినంగా ఎండల వేడికి తల్లికి ఎడలేని తూపలు, ఎడలేని తూపలైతున్నాయ్యా ఓ పెద్దలారా.
అమ్మవారు గిరియావతి దేవికి ఎడలేను దూపలెప్పుడాయనో ఆగో భర్తను చూసి ఏమంటున్నది ఆ గిరియావతి, నాదా నా నలిక తడిపిల్లు కోరుతున్నది, నరాలు గుంజుకొస్తున్నాయి అయ్యా, ఎక్కడికన్నా పోయి లేదాకు డొప్పడు నీళ్లు తెస్తే నా ప్రాణం దక్కుతుంది, లేకుంటే నా ప్రాణం పోతుంది నాదా అని కన్న తల్లి గిరియవతి దేవి ఎప్పుడన్నదో, ఓ బావ గిరియవతి నువ్వు బాధపడబోకు బాబు నేనున్నా, దిగులు పడబోకు బాబ బుధవంతు నేనున్నా, అగులు పడబోకు అండ దండై నేనున్నా, బాబా నేను గొల్లవాన్ని కాకపోతే గొర్రెల మేకల కచ్చి అడవి అంతా నువ్వు చూడపోతే, నేను తెలుగువాణ్ణి కాకపోతే అడవి లోపల పాల పళ్ళకు పలుకు పళ్ళ కచ్చి నేను అడవి తిరగపోతే అడవిలో నీళ్ళెక్కడుంటాయో నాకు తెలియదాయే, నేను కాపువాణ్ణి కాకపోతే అడవికి కట్టెల కచ్చి నీళ్లు చూడకపోతే నేనేమి చేతు బాబా, అయినా పర్వాలేదు నువ్వు బాధపడకు అని ఒక్క ఉడాల మర్రికి ఒక్క గూడు మంచ ఎత్తున్నాడు రౌత కుమారస్వామి. అడవి లోపల ఒక్క గూడు మంచ వేసిండు. మంచ మీద గిరియావతి నుంచి మంచ మీద గిరియావతి నుంచిండు, బామా నేను నీళ్లు ఎత్త బామా నువ్వు మంచ దిగబోకు, ఇక్కడ గుర్రాలు కట్టేస్తున్నాడన్నాడు. రెండు గుర్రాలను చెట్టుకు కట్టేసి నీళ్లు తెత్తనాని ముందడుగు మూడడుగులు ఎత్తున్నాడే రౌత కుమార స్వామి. నీళ్లు తెత్తనాని రౌత కుమార స్వామి ముందడుగు మూడడుగులేసి ఎప్పుడు పోతున్నాడో కన్న తల్లి గిరియవతి భర్తను చూసి ఏమంటున్నది, ఓ పెద్దాలారో.